TV triple nine news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో బస్ డిపో నిర్మాణం తక్షణమే చేపట్టాలని బస్సు డిపో సాధన కమిటీ కన్వీనర్ కడెం లింగయ్య అన్నారు. పంద్రా ఆగస్టు రోజు ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఓపెనింగ్ కు వచ్చిన ఎమ్మెల్యే మందుల శామ్యూల్ కు బస్సు డిపో సాధన కమిటీ ఆధ్వర్యంలో వెళ్లి వారిని కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బస్సు డిపో సాధన సమితి కన్వీనర్ కడెం లింగయ్య, కొండా సోమయ్య, ఎస్కే బాషా, ఆకుల మల్లయ్య, వేల్పుల లింగయ్య, ఏనుగుల ఎర్రయ్య, చిలకల రమేష్, మధురెడ్డి, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు తిరుమలగిరి మండల కేంద్రంలో బస్ డిపో సాధన సమితి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. నిన్న పంద్రా ఆగస్టు రోజు స్థానిక ఎమ్మెల్యే శాసనసభ్యులు మందుల సామేల్ గారు ప్రభుత్వ జూనియర్ కాలేజీ నిర్మాణం ఓపెనింగ్ చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు బస్ డిపో కమిటీ సందర్భంగా. అదేవిధంగా ఈ తిరుమలగిరికి సంబంధించి అనేక దశాబ్దాల రోజుల నుండి బస్ డిపో నిర్మాణం జరగాలని ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు కలలు కంటా ఉన్నారు. ఆ కలలు కూడా తక్షణం నెరవేర్చవలసినటువంటి బాధ్యత, బస్సు డిపో నిర్మాణం చేయవలసినటువంటి బాధ్యత కూడా స్థానిక ఎమ్మెల్యే గారిపై ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అదేవిధంగా ప్రభుత్వ బస్ డిపో ఒకటే కాదు, ఇక్కడ సుమారు ఆరు వార్డులు ఉండి పదివేల జనాభా కలిగి ఉండి ఇక్కడ లో స్థానికంగా బస్సులు రాకపోవడం అనేక మంది ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ ఇబ్బందులన్నీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు గమనించినప్పటికీ కూడా ఏ ఒక్కరికి కూడా సోయలేదు. కానీ ఈ సందర్భంగా బస్ డిపో సాధన కమిటీ సమితి ఆధ్వర్యంలో మేము చెప్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తక్షణమే బస్ డిపో నిర్మాణం కోసం మీరందరూ ఏకతాటి మీదకి వచ్చి ఈ నిర్మాణం జరగడం కోసం మీ వంతు ప్రయత్నంగా మీరు నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో కనీసం అగ్నిమాపక కేంద్రం లేదు. ఈ ఈ ప్రాంతానికి ఈ ప్రాంతంలో రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలి. అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికీ ఇవి స్థానిక ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయి వీటన్నిటిని సారవడం కోసం ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా బస్ డిపో నిర్మాణం తక్షణమే చేపట్టాలని చెప్పేసి బస్ డిపో సాధన కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో బస్ డిపో సాధన సమితి కమిటీ సభ్యులు మిత్రులు మన కొండ సోమయ్య, వెంకరెడ్డి గారు, అదేవిధంగా పాషా, అదేవిధంగా ఆకుల వెల్లయ్య, లింగయ్య గారు, వెంకన్న, లింగయ్య, చిలకల రమేష్, మన మాజీ సర్పంచ్ ఎర్రయ్య గారు, అదేవిధంగా ఎంపీటీసీ రాములు గారు, కొమ్ము భద్రయ్య గారు, వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ బస్సు డిపో తక్షణమే నిర్మాణం జరగాలని చెప్పేసి మీ అందరికీ సెలవు, నమస్కారం.